విజయనగరంలో పైడితల్లి అమ్మవారి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆలయ అనువంశిక ధర్మకర్త గోవా గవర్నర్ పూసపాటి అశోక్ గజపతిరాజు పట్టు వస్త్రాలు సమర్పించారు. సతీమణి వినీలా గజపతిరాజు, కుమార్తె ఎమ్మెల్యే అదితి గజపతిరాజు ఇతర కుటుంబ సభ్యులతో కలిసి ఆలయానికి వచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాంప్రదాయం ప్రకారం పూర్ణకుంభంతో అర్చకులు, అధికారులు అశోక్ గజపతిరాజుకు స్వాగతం పలికారు. పూజల అనంతరం అమ్మవారి తీర్థ ప్రసాదాలు చిత్రపటాన్ని ఈవో శిరీష, ఉత్సవాల ప్రత్యేక అధికారి మూర్తి ఆయనకు అందజేశారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి నాయుడు అందిస్తారు.
సిరులొలికించే చల్లని తల్లి, ఉత్తరాంధ్రుల కల్పవల్లి, విజయనగరం ఇలవేల్పు శ్రీ పైడితల్లి అమ్మవారి సిరిమాను సంబరాలు అయితే వైభవంగా జరుగుతున్నాయి. అమ్మవారి సిరిమాన ఉత్సవాల్లో ప్రధాన ఘట్టాలైనటువంటి తొలేళ్ల ఉత్సవం, అలాగే సిరిమానోత్సవం ఈ రెండు రోజులు జరగనుంది. ఈ రోజైతే తొలేళ్ల ఉత్సవం, అమ్మవారి తొలేళ్ల ఉత్సవం అయితే వైభవంగా జరుగుతుంది. ఆ ఘటాల ఊరేగింపుతో అయితే భారీగా తరలి వస్తున్నారు. కేవలం విజయనగరం ప్రాంతం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భారీ ఎత్తున అయితే భక్తులు తరలివస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ రోజు అయితే అమ్మవారి తొలేళ్ల ఉత్సవం జరగనుంది. రేపు మంగళవారం ప్రధాన ఘట్టమైనటువంటి సిరిమాన ఉత్సవం అయితే జరగనుంది. ఈ విధంగా చూసుకుంటే ఈ రోజు తొలేళ్ల ఉత్సవం అంటే అమ్మవారికి తొలి ఏరు అని అర్థం. అంటే తొలి ఏరు అంటే రైతులకు సంబంధించిన పండగ ఇది. ఏదైతే ఈ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో రైతులు ఆ భక్తి శ్రద్ధలతో పూజించిన విత్తనాలను తమ పంట పొలాలు జల్లితే పంటలు సమృద్ధిగా పండుతాయన్నది ఈ పండగ ముఖ్య ఉద్దేశం. ఈ నేపథ్యంలో ఈ రోజు తొలి ఏళ్ళు పండుగ అయితే వైభవంగా జరుగుతుంది. వేకుజాము నుంచే భక్తులు ఘటాలను తమ తలపై పెట్టుకుని అమ్మవారికి అయితే మొక్కులు చెల్లించేందుకైతే బారులు తీరు ఉన్నారు. ఇప్పుడు మన వద్ద ఆలయ ప్రధాన పూజారి బంటుపల్లి వెంకటరావు ఉన్నారు. ఆయన అడిగి మనంతా ఈ తొలేళ్ళ ఉత్సవం ప్రాధాన్యత గురించి అయితే అడిగి తెలుసుకుందాం. అలాగే ఇతర ఏర్పాట్ల గురించి కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వెంకటరావు గారు, ఎలా ఉన్నారు? ఉత్సవాలు ఎట్లా జరుగుతున్నాయి? ఈ రోజు తొలేళ్ళ ఉత్సవం, ఈ తొలేళ్ళ ఉత్సవం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటండి?
ఉత్తరాంధ్ర కల్పవల్లి ప్రతి సంవత్సరం కూడా సాంప్రదాయ ప్రకారంగా విజయదశమి వచ్చిన తర్వాత వచ్చే సోమవారం నాడు తొలేలోత్సవం. ఇవాళ చాలా పర్వదినం. ఎందుకంటే అమ్మవారు అయిన ఈరోజు విశేషమైన అమ్మవారు రోజు, మంగళకరమైన రోజు. అమ్మవారు తొలేలోత్సవం అనేది అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈరోజు రాత్రి 10 గంటలకి కోట ఈ ఘటాలున్న అమ్మవారి దగ్గర ఉన్న ఘటాలన్నీ తీసుకుని వెళ్ళి కోట శక్తికి కోట పూజకి చేసి ఎదురుగా ఉన్న ఓ బడ్డీ దగ్గరికి వచ్చి ఆ ఇతివృత్తం అమ్మవారు ఇతివృత్తం చెప్పి మొలకెత్తిన ధాన్యాలందరూ కూడా రైతు వారికి మిగతా వాళ్ళందరికీ పంచడం జరుగుతుంది.
ఇది మనం చూసుకుంటే కనుక అమ్మవారి సిరిమాన ఉత్సవాన్ని సిరిమాన రథంపై ఊరేగే ప్రధాన పూజారి వెంకట్రావు గారే. ఈయన అమ్మవారి తొలి పూజారిగా ఎక్కడైతే చెప్పుకుంటుంటారు. ఎందుకంటే ఈయన తరం, ఈయన ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళే అమ్మవారి సిరిమాన్ని అయితే అధిరోహిస్తుంటారు. ఈయన ప్రస్తుతానికి ఇప్పుడు ఎన్నోసారి అండి అధిరోహిస్తూ వస్తున్నారు.
నేను 8 సంవత్సరాలు పూర్తయి 9వ సంవత్సరం. గతంలో మా నాన్నగారు బంటుపల్లి బైరాగి నాయుడు గారు అందరికన్నా ఎక్కువగా 27 సార్లు సినిమాని ఎక్కారు. తర్వాత నేతేటి శ్రీనివాసరావు 1 సంవత్సరం ఎక్కారు. తర్వాత తాళ్లపూడి భాస్కర్ గారు 8వ సంవత్సరం ఎక్కారు. నేను 8 సంవత్సరాలు పూర్తి చేసి 9వ సంవత్సరం సినిమాను అధిరోహించడం రేపు సిద్ధంగా ఉన్నాను. కాబట్టి భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని సినిమాను దర్శించుకొని ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందుతారని మీ ద్వారా తెలియజేస్తున్నాను. జై పైడి మాంబ.
ఇది మొత్తమే చూసుకుంటే కనుక ఈరోజు తొలేలు ఉత్సవం అయితే వైభవంగా జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. మొత్తమే చూసుకుంటే కనుక ఈ రోజు నుంచి 2 రోజుల పాటు ఈ ఉత్సవాలు అయితే వైభవంగా జరగనున్నాయి. కన్నుల పండుగ జరగనున్నాయి. ఈ మేరకు అయితే అధికారులు అయితే పూర్తి ఏర్పాట్లు అయితే చేశారనేది చెప్పుకోవచ్చు. కెమెరామెన్ శ్రీనివాస్ నాయుడు, 10 TV, Vizianagaram జిల్లా నుంచి.